ఇదే మంచి ఛాన్స్. ఈ ఛాన్స్ మిస్ అయితే మళ్ళీ దొరకదు. ఎందుకో తెలుసా? బంగారం ధర తగ్గిందండి. గత కొన్ని రోజుల నుంచి ఆకాశమే హద్దుగా దూసుకుపోయిన బంగారం ధరలు ఒక్కసారిగా తగ్గుముఖం పడుతున్నాయి. కనీ విని ఎరగని రీతిలో పతనమైంది. ఒకానొక సమయంలో ఎనభై వేల మార్కును దాటేసిన తులం బంగారం ధర ప్రస్తుతం డెబ్బై వేల లోపు నమోదవుతోంది. శుక్రవారం దేశంలోని దాదాపు అన్ని ప్రధాన నగరాల్లో బంగారం ధరల్లో భారీగా వ్యత్యాసం కనిపించింది. హైదరాబాద్లో ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం ధర అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలకి చేరింది. దీంతో చాలా రోజుల తర్వాత తులం బంగారం ధర డెబ్బై వేల లోపు నమోదైంది. అయితే రానున్న రోజుల్లో పెళ్లిళ్ల సీజన్ కావడంతో బంగారం కొనుగోలుకు ఇదే సరైన సమయమని, ఈ అవకాశం మిస్ చేసుకోవద్దని కొందరు భావిస్తున్నారు. హైదరాబాద్ లో శుక్రవారం ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ పది గ్రాముల ధర అరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలుగా ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై వద్ద కొనసాగుతోంది. విజయవాడలో పది గ్రాముల తులం బంగారం ధర అరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై కాగా, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం ధర అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పది రూపాయలుగా ఉంది. ఇక సాగర నగరం విశాఖపట్నంలో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై వద్ద కొనసాగుతూ ఉండగా, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం ధర అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పది రూపాయలుగా ఉంది. ఇంకోవైపు వెండి రేటు నిన్నటితో పోల్చితే కిలోకు మూడు వేల రూపాయలు తగ్గుముఖం పట్టింది. ఈ క్రమంలో ఢిల్లీలో కిలో వెండి ధర ఎనభై నాలుగు వేల నాలుగు వందల రూపాయలకు చేరుకుంది. పైన పేర్కొన్న బంగారం, వెండి ధరలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి కాబట్టి ఈ సమాచారం ఆధారంగా కొనుగోళ్లు లేదా పెట్టుబడులు చేసే విషయంలో మళ్లీ రేట్లు తెలుసుకుని నిర్ణయం తీసుకోవాలని సూచన.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.